సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం కీతవారిగూడెం గ్రామ సమీపంలో ఉన్న శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ లోని నిన్న రాత్రి ఏడు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో భారీ శబ్దంతో బ్లాస్టింగ్ చేయడంతో కీతవారిగూడెం ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఆ బ్లాస్టింగ్ నుండి విషగాలి గ్రామంపైకి వచ్చి గ్రామ ప్రజలను గాలాడక తీవ్ర ఇబ్బందులకు పడి గ్రామ ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు.
కీతవారిగూడెంలో విషవాయువు వెలువడిందనేది కోరిలోంచి పేలిన ఇగో ఇదే ప్లేసు అటు చూపి ఒకసారి. ఇక్కడ బ్లాస్టింగ్ చేయటం వల్లనే కీతవారిగూడెంలో విషగాలులు ఏర్పడి ఇంట్లో చుట్టుపక్కల ఉన్న అన్ని విద్యలన్నీ ఇబ్బంది పడుతున్నాయని తెలియజేయటం జరిగింది. ఇప్పుడు ఆ ఊరి ప్రజలు మొరబెట్టుకునే విధానం ఇదే. ఇక్కడ బ్లాస్టింగ్ ఊరికి ఒక్క కిలోమీటర్ దూరంలో ఉన్నది. మినిమం ముప్పై నలభై కిలోమీటర్ ముప్పై నలభై మీటర్ల లోతులో బ్లాస్టింగ్లు జరుగుతున్నవి.
ఏడున్నర ఏడు నుంచి ఏడున్నర సమయంలో పెద్ద బ్లాస్టింగ్ వచ్చేసింది. మేము ఇక్కడే రోడ్ల మీద ఉండి చూసేసరికి పెద్ద అది ఎట్లా వచ్చిందంటే భయంకరమైన సౌండ్ వచ్చింది.
ఎక్కడ బ్లాస్టింగ్ ఎక్కడొచ్చింది?
ఇక్కడ శ్రీనివాస కల్చర్ మిల్లు ఎల్దండ లింగారెడ్డి గారిది. ఈ సర్వరం రోడ్లో పోతుంటే ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్కి ఎదురుగానే ఉంటుంది. అది కూడా ఊరికి ఒక కిలోమీటర్ ఇట్లా డిస్టెన్స్లే ఉంటుంది దగ్గరలో ఊరికి. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు మా పొలాలు ఆ పక్కనే మా పొలాలు కూడా ఉన్నాయి. మా బోర్లు ఇవన్నీ కూడా ఆగమైపోతున్నాయి. ఎన్నోసార్లు చెప్పాము అతనికి. నేను ఒకసారి ఆడుండి కూడా చెప్పిన వాళ్ళ బావమరిదికి, లింగారెడ్డి గారు వాళ్ళ బావమరిదికి కూడా శ్రీకాంత్ రెడ్డికి ఫోన్ చేసి, ఈ బాంబులు ఇట్లా పెడితే మా బోర్లు ఖరాబ్ అవుతున్నాయి, ఇదేంది బాబు ఇట్లా పెట్టినంటే, అన్నా ఇక ఈసారి ఇట్లా పెట్టంలే, ఇక చేయంలే, ఇవాళ మా ఏదో ఒక పెట్టాల్సి వచ్చింది అది అంటే, బాబు ఇది మంచి పద్ధతి కాదు, ఇక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నాం మేము, మీరు ఎటువంటి బ్లాస్టింగ్ పెట్టొద్దు, ఇట్లా ఇబ్బంది పెట్టొద్దు రైతులను అని చెప్తే సరే అన్నారు. అయినా కానీ రైతుల్ని కాదుగా, గ్రామ ప్రజల్ని కాదుగా, ఎవరిని కూడా లెక్క అంటూ చేయకోకుండా నా కాడ డబ్బు ఉంది కదా, నేను ఏదైనా కొనగలుగుతా, ఏమేం చేయగలుగుతా అన్నట్టుగా మొన్న రెండు లోన్లు బాంబులు దించి డీసీఎంకి ఎప్పుడు శుక్రవారం రోజు దిగినవి. దించి దాన్ని బోరుబళ్ళతోటి తొంభై ఫీట్ల లోతులో అరవై బొక్కలు వేసి వాళ్ళు నైటు నైటు అవి పెడితే పెద్ద బ్లాస్టింగ్ వచ్చి ఆ పొగ అదంతా వెనక గ్యాసు ఇట్లా ఊరి మీదకి వచ్చేసింది. ఊరి మీదకి రాగానే మేమంతా ఉక్కిరి బిక్కిరై చాలామంది మా గిన్నెలు ఇవి చెమ్ములు ఇవి ఉంటాయి కదా, అన్నీ కూడా ఇళ్ళలో నుంచి కింద పడిపోయినాయి సెల్ఫుల నుంచి. ఒక్కొక్కళ్ళు ఏంది మా గ్యాస్ వాసన చూసి ముక్కులకు గుడ్డ కట్టుకొని నా గ్యాస్ సిలిండర్ ఏమైనా అయిందా అని చెప్పి ఎవరికి వాళ్ళే టీవీలు చూసుకోవటం, సిలిండర్లు చూసుకోవటం, ఈ విధంగా చూసుకొని కొంత అస్తవ్యస్తకు కూడా గురయ్యే కాడికి వచ్చేసింది. సరే పిల్లలు మా ఇంకా పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఎన్నుకుంటారు కదా, వాళ్ళు ఇంకా కొద్దిగా చాలాసేపు ఇబ్బంది పడ్డరు. అది దాదాపు ముప్పై గంట సేపు ఆ స్మెల్ అట్టనే ఉంది.
ఎవరికైనా ప్రాణాపాయం అయినదండి.
ప్రాణాపాయ స్థితి అంటే కొంచెం లోపలికి ఉండి ఇక డోర్లు వేసుకొని ఉన్నారు. అక్కడికి కూడా ఊర్లో ఒక రామారావు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని కూడా ఎమ్మటే హుజూర్నగర్ హాస్పిటల్లో తీసుకెళ్ళిందంట. కొంచెం అవసరం గురయ్యేసరికి వాళ్ళు మంచిగానే ఉన్నారు.
ఇప్పుడు ఆమె ఎలా ఉంది?
హుజూర్నగర్ ఈ నుంచి స్మెల్ చూసి ఇది ఏంది ఇట్లా వచ్చిందని చెప్పి ఎమ్మటే కార్లు ఎక్కించుకొని హుజూర్నగర్ తీసుకెళ్ళారు. తీసుకుపోయి అక్కడ హాస్పిటల్లో కూడా చూపించుకొని వచ్చారు. అదేవిధంగా కొంతమంది కూడా మొన్న కూడా మేము మాట్లాడాము, వేరే వాళ్ళతో కూడా చేసినాం. ఎమ్మటే మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఎస్ఐ గారు కూడా వచ్చిండు, విలేకరులు వచ్చిర్రు, తర్వాత నైట్ ఎంఆర్ఓ గారు కూడా వచ్చింది. సరే, దీని మీద మటుకు తగిన చర్య తీసుకోవాలని చెప్పి మేము అఖిలపక్షంగా కీతవారిగూడెం గ్రామ ప్రజలు మొత్తం కూడా ఏకంగా కూడా దీన్ని ఖండించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ తక్షణం కనుక దానికి ఇంకోటి కూడా ఏంటంటే ఆయన ఉన్న పద్ధతిలో ఆయనకున్న దానికన్నా కూడా యువతలకు వచ్చి బాంబు బ్లాస్టింగ్లు పెట్టడం జరుగుతుంది.
అంటే వాళ్ళకి ఎంత పర్మిషన్ ఇచ్చారని ఒక ఐడియా ఉందా మీకు?
ఐడియా ఉన్నది, పేపర్లో ఉన్నది, ఐడియా ఉన్నది. దాన్ని దాటి కూడా హద్దులు దాటి కూడా వచ్చి పెడుతున్నారు. అదేవిధంగా అసలు ఆయనకి పర్మిషన్ ఉందా బ్లాస్టింగ్కి? ఆ బ్లాస్టింగ్ పర్మిషన్ కూడా లేదనేది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. సరే, దాన్ని కూడా అధికారులు కనుక చూసి అది బ్లాస్టింగ్ అనేది పర్మిషన్ లేకోకుండా కూడా వాళ్ళు ఇష్టారాజ్యంగా పెట్టుకొని మేము ఏమేం చేయగలుగుతాం, మేము ఏదైనా అవసరమైతే ఎవరికైనా నష్టం జరిగింది వచ్చి మా ఇప్పుడు మన భారీ ఎత్తున పెట్టడం జరిగింది. ఇది మటుకు చాలా నేను కూడా నాకు ఈ ముక్కులు కనుక ఇట్లా మంట పుట్టినాయి చాలాసేపు మేము అసలు ఊపిరి ఆడలేము మాకు. ఆ విధంగా చాలా అస్వస్థతకు గురైపోయినారు ప్రజలందరూ కూడా. మీరు అడగండి, ఇంటింటికి ప్రజా డోర్ టు డోర్ కనుక ఎంక్వైరీ చేయండి, అందరూ చెప్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. దీని మీద మరి అధికారులు తగిన చర్య తీసుకొని దాన్ని వెంటనే మూతేయాలని చెప్పి మా గ్రామ ప్రజలు అఖిలపక్షంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
నిన్న నిన్న నైటు ఏడు ఏడున్నర సమయంలో మేమందరం ఇక్కడే ఉన్నాం. ఉంటే దాని దానికి పెద్ద శబ్దం, అసలు భయంకరమైన శబ్దం. అది అసలు ఉరుమా లేకపోతే ఇంకేం శబ్దం అనేది కూడా మాకు మాకు అర్థం కాలేదు. అయినా చూసేటప్పటికల్లా ఒక ఐదు పది నిమిషాల్లో పెద్ద భయంకరమైన స్మెల్ వచ్చింది. ఆ స్మెల్ కూడా చూస్తే అసలు ఆ స్మెల్కి ఆ ఆస్మా ఉన్నోళ్ళు, ఊపిరాడకుండా ఉన్నోళ్ళు కూడా చాలా అస్తవ్యస్తకు గురై వాళ్ళు పడిపోయితే, ఇళ్ళల్లో ఆడోళ్ళు మొత్తం కూడా ఏం చూస్తారు వాళ్ళు, టీవీ ఏమైనా లీక్ అయిందా, టీవీ ఏమైనా ఇది గ్యాస్ గ్యాస్ ఏమైనా లీక్ అయిందా అని చెప్పి వాళ్ళన్నీ అవి దోలాడుకోవడం సరిపోయింది. అయినా సరే వాళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అసలు ఆయనకు ఉన్నది ఎంత, ఆయనకు ఎంత ఉన్నది, ప్రభుత్వం ఎంత ఇచ్చింది ఆయనకి లీజు, లీజ్ అగ్రిమెంటు. అసలు మొత్తం గుట్ట మొత్తం కూడా అది నూట యాభై ఎకరాల గుట్ట. అది నూట యాభై గుట్టకి యాభై ఎకరాలు ఇల్లే ఆక్రమించుకున్నారు. ముందు.